క్రైస్తవ సోదర సోదరీమణులకు ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మైనార్టీ సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత. ప్రేమ, కరుణ, త్యాగానికి ప్రతీక ఆయన మనందరినీ నడిపిస్తారు. నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. విజయపురం, డిసెంబర్ ఇరవై నాలుగు. రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని, ప్రేమ, కరుణ, త్యాగానికి ప్రతీక అయిన ప్రభువు మనందరి చేతులను పట్టుకుని సన్మార్గంలో నడిపిస్తారని నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అన్నారు. బుధవారం విజయపురం మండలం పన్నూరు గ్రామంలో నిర్వహించిన ముందస్తు క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యేకు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ వర్గాల అభ్యున్నతికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. క్రైస్తవ సోదర సోదరీమణులు శాంతి, సౌభ్రాతృత్వంతో జీవించాలని ఆకాంక్షిస్తూ, ప్రీ క్రిస్మస్ సందర్భంగా ముందస్తుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే క్రిస్మస్ కేక్ కట్ చేసి వేడుకల్లో పాల్గొనగా, మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఉత్సాహభరిత వాతావరణంలో నిర్వహించబడింది. కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు క్రైస్తవ సోదర సోదరీమణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్రిస్మస్ అమ్మ అందరికీ అందరికీ మెరీ క్రిస్మస్. ఇవాళ ఈ క్రిస్మస్ ఈ రోజున మిమ్మల్ని అంతా కలవడం, ఇక్కడంతా మీ మధ్య క్రిస్మస్ గడుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక పాస్టర్ గారు చెప్తున్నట్టు యేసు ప్రభు అందరి కోసం బ- బ- బతికాడు, అందరి కోసం చనిపోయాడు, మంచి కోసం ఆయన అన్నాడు. మనం ఎంత ప్రేమించుకుంటామో ఇతరులను అంతే ప్రేమించాలని చెప్పే మాట ఆయన చెప్పాడు. ఎందుకంటే సమాజం బాగుండాలా, అందరూ బాగుండాలా, అందరూ బాగుండాలని చెప్పే మంచి ఉద్దేశంతో ఆయన మనకు ఒక ఒక ఇది ఇచ్చిపోయాడు. ఆ మెసేజ్ ఇవాళ ఇందాక బైబిల్లో సూత్రులు ఆయన చదివినప్పుడు మీ అందరికీ అదే అర్థమైంది. ఆయన ఎంతసేపు అయినా కూడా అందరూ మానవులు సమానులు, ఖచ్చితంగా అందరిలో అందరినీ ప్రేమించండి, అందరినీ బాగా చూసుకోండి, అందరూ దైవ సమానులు అని చెప్పే మాట ఆయన చెప్పిపోయాడు. కాబట్టి మీరంతా కూడా ఆయన బాటలో నడుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రేపు రోజు ఆ, ఇది పరలోకం పోయే పోయే దగ్గరికి వచ్చినప్పుడు అందరికీ వస్తుంది ఆ టైము వచ్చినప్పుడు మీరందరూ కూడా ఆయన చూసినప్పుడు మేము గర్వంగా నువ్వు చెప్పిన అడుగు నడిచామని చెప్పే మాట మీరు చెప్తారని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి మీ అందరూ కూడా మెరీ క్రిస్మస్ అమ్మ, హ్యాపీ క్రిస్మస్.
నా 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 రెండు నిమిషాలు ఉన్నా.